కావలి మండలం తుమ్మలపెంట బీచ్లో వినాయక నిమజ్జనానికి వచ్చిన యువకుడు గల్లంతయ్యాడు. అక్కడే ఉండి గమనించి వెంటనే స్పందించిన marine S I Janakiram, home guard Narendra వెంటనే స్పందించి యువకుడిని కాపాడారు. గల్లంతైన మత్స్యకార యువకుడు క్షేమంగా తిరిగి రావడంతో అందరూ ఆనందించారు. రక్షించిన హోంగార్డు నరేంద్రను అభినందించారు. యువకుడు నెల్లూరు జిల్లా జలదంకి మండల కేంద్రానికి చెందిన కుట్టుబోయిన మహేష్గా గుర్తించారు.
Tummalapenta beach point sir. ఇందాక మునిగిపోతున్న వ్యక్తిని మహేంద్ర నరేంద్ర లోపల నుంచి లాక్కొని వచ్చి తుమ్మలపెంట బీచ్ పాయింట్ సార్. మునిగిపోతున్న వ్యక్తిని మన మా నరేంద్ర ఒక పది నిమిషాల పాటు కష్టపడి బయటికి తీసుకొని వచ్చిండు సార్. అతన్ని సేఫ్గా బయటికి తీసుకొని వచ్చిండు సార్. మన ఎస్ఐ గారు కూడా పక్కనే ఉన్నారు సార్. మన స్టాఫ్ అంతా ఉన్నారు సార్ ఇక్కడే. బాబు ఏం పేరు నీ పేరు? జల్దంకే బాబు. హోంగార్డ్ రాకుండా ఉంటే ఎట్టా ఇప్పుడు? పోలీసు రాకుండా ఉంటే ఏంది నీ పరిస్థితి? అంత దూరం పోయిను. నరేంద్ర ఎట్రామా, ఆ లైఫ్ బాయ్ లైఫ్ బాయ్ తీసుకోరా. నరేంద్ర ఎట్రామా, ఎట్రా వెంకట్రా ఎట్రా. ఆ బాబు ఆ లైఫ్ బాయ్ తీసుకోరా తీసుకోరా అది తీసుకోరా సార్. నరేంద్ర పది నిమిషాల పాటు కష్టపడి అతన్ని తీసుకొని వచ్చాడు సార్ ఒడ్డుకి. మన స్టాఫ్ అంతా ఇక్కడే ఉన్నారు సార్. ఏఎస్ఐ గారు, మన ఎస్ఐ గారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.